ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు అయితే కొబ్బరి పచ్చడి చేస్తానండి. ఎర్ర పచ్చడి. ఎండుమిర్చి వేసి చేస్తే ఎర్ర పచ్చడి అంటారు. పచ్చిమిర్చి మామిడికాయ కానీ చింతకాయ కానీ వేసి చేస్తే తెల్ల పచ్చడి అంటారు అన్నమాట. చక్కగా మరి ఒట్టి మినపప్పుతో మాత్రమే చేస్తానండి. మరి మినపప్పు అయితే ఎక్కువ వేసుకుని ఇలా చేసుకుంటే పచ్చడి అయితే చాలా బాగుంటుంది, రైస్కి కానీ మరి అలానే టిఫిన్కి కానీ. చక్కగా మినపప్పు వేగేటప్పుడు మరి ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా తుంచుకుని వేసుకున్నాను కదా, అలాగే ఒక ఎనిమిది ఎల్లుల్లి రెబ్బలు కూడా చితగ్గొట్టేసి వేసానండి. ఒక స్పూన్ జీలకర్ర వేసాను. చక్కగా వేయించేసాను కదా. ఇది పచ్చడి చేసే విధానం మీకు నేను చూపిస్తాను. అలా అలానే కొబ్బరి పచ్చడి చేస్తానని చెప్పాను కదా, మరి అలానే పప్పు కొబ్బరికాయ కూడా చేస్తానండి. కందిపప్పు కొబ్బరికాయని చక్కగా మా వారైతే శనగపప్పు తినరు, పప్పు కొబ్బరికాయలు శనగపప్పు వేసుకుని వండుకుంటారు. కానీ ఇలా కూడా వండుకోవచ్చు, బాగుంటుంది. మరి పప్పు మరి పొయ్యి మీద పెట్టాను కదా, పెట్టిన తర్వాత ఇందులో మరి నీళ్ళు వేసాం కదా, మరి నీళ్ళు వేసి ఉడికిస్తాం కదా, ఆ నీళ్ళు ఎక్కువ అయినాయి అనుకోండి, ఇలా తీసేసుకోవచ్చు. ఇలా తీసేసి పక్కన పెడుతున్నాను. ఏం చేస్తానో చెబుతాను. ఈ పప్పు అయితే మరి బొలుసుకాయ పొద్దున మీద ఉడికింది. బొలుసుకాయ అంటే పప్పు ఉడికిపోయింది కానీ బద్దయితే నలగదనమాట, ఆ రకంగానమాట. అప్పుడు పప్పు కొబ్బరికాయ పూర్వం వండేవారు ఎలా వండేవారు, పుల్లల పొయ్యి మీద వండేవారు, ఇలాగే వండేవారు. చక్కగా ఉప్పు వేసేస్తున్నానండి, కళ్ళుప్పు కదా, చక్కగా కరిగిపోవాలనేసి. ఇప్పుడు ఇందులో పసుపు వేస్తాను. చక్కగా పసుపు వేసేసి మరి ఇంకా నేను కారం వేయనండి. చాలామంది కారం వేసుకుంటారనమాట. కారం వేయకుండా మరి తాలింపులో గుం మరి గుండా వేస్తాను, తర్వాత ఎండుమిర్చి కూడా వేస్తాను అన్నమాట. ఈ పప్పు మీద నీళ్ళు ఉన్నాయి కదా, అందులో కూడా కొంచెం తాలింపు వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. మరి నీళ్ళు తీసేసాం కదా, మరి కొంచెం రుచి తగ్గుద్దండి, లేకపోతే ఎక్కువ కమ్మగా ఉంటుంది అనమాట. సరిపడా నీళ్ళు వేసుకుంటే కమ్మగా ఉంటుంది. మన పప్పు మీద నీళ్ళు వేసుకోవాలనిపి తినాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు నీళ్ళు ఎక్కువ వేసుకోవాలి. నాకైతే చాలా ఇష్టం అండి. మరి ఇలాగా పప్పు ఉడికేటప్పుడు ఇలా కూర వేసేసేవారు అనమాట. కొంచెం వీటెక్కిన తర్వాత వేద్దాం. ఇప్పుడు ఈ పచ్చడి ప్రాసెస్ అయితే చక్కగా ఇందులో మరి మినపప్పు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర వేయించేసుకున్నాం కదా, చక్కగా ఇందులో మరి బెల్లం వేసి చేస్తానండి ఈ పచ్చడి. చాలా బాగుంటుంది. రైస్కి అయితే ఎంత బాగుంటుందో, ఇడ్లీకి అయితే ఇంకా బాగుంటుంది. ఇది మిక్సీ పట్టేద్దాం. చింతపండు ఇలా నానబెట్టాను కదా, చక్కగా గుజ్జు తీసేసి ఆ గుజ్జేసి ఈ తుక్కు తీసేస్తానండి. ఆ గుజ్జేసేసి మళ్ళీ మిక్సీ పట్టేస్తాను. మరి ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. ఎండుమిర్చి చింతపండు వేస్తాం కదా, అందుకు బెల్లం వేస్తాము. ఇలా మినపప్పుతోటే చేసుకుంటే ఇంకా బాగుంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఇది పచ్చడి కలరు ఎరుపు ఉంటుంది అనమాట, అందుకే ఎర్ర పచ్చడి అంటారు. కానీ ఈ రుచి వేరు కదా, మరి తీపేస్తాం కదా. ఇదైతే చక్కగా కొత్త కొత్తలాడుతుందండి. ఇప్పుడు ఈ కొబ్బరి వేసేసుకుందాం. నేను ఇది ఒక పెద్ద చెక్క తురుముకున్నానండి.
కానీ ఇది చాలా బాగుంటుందండి. దేవుడి గుళ్ళో ప్రసాదం కూడా పెడతారు. అయితే అది శనగపప్పుతో వండుతారు, ప్రసాదం శనగపప్పుతో వండుతారనమాట. కానీ ఇలా పప్పు కొబ్బరికాయ కందిపప్పుతో కూడా చాలా బాగుంటుందండి, కమ్మగా చాలా బాగుంటుంది అన్నమాట. ఇలాగా పుల్లల పొయ్యి మీద ఉండేవారు. పప్పు ఉడికిన తర్వాత కొబ్బరి తురుము వేసేసి ఉప్పు కారం పసుపు వేసేవారు. నేనైతే కారం వేయలేదండి, తాలింపులో ఎండుమిర్చి చేస్తాం కదా అని మా వారికి ఎక్కువ కారం కుదరదు. మరి చక్కగా ఇప్పుడు ఇలా వేసాం కదా, ఈ నీరంతా ఈరిపోయిన తర్వాత తాలింపు వేసేసుకోవడమే. ఈ కొబ్బరి పచ్చట్లో ఉప్పు వేసేస్తున్నానండి. చక్కగా తగినంత ఉప్పు వేసేసాను. ఇదిగోనండి, ఇవి మూడు కొబ్బరి చెక్కలు అనమాట. పెద్ద కాయ అండి ఒకటి, ఒకటి చిన్న కాయ, మూడు చెక్కలు తురిమిది. చక్కగా చూసారా మిక్సీ పట్టేసేది. ఇది వేసేసి మనం రైస్లో కనుక్కోండి, ఇలానే కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే రైస్లోకి చాలా బాగుంటుంది అన్నమాట. ముద్ద ముద్దలాగా కాకుండా పొడి పొడిగా ఉన్నట్టుగా ఉంటే పచ్చడి అన్నంలో కలుపుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. మరి అలానే ఇది ఇలా కలిపేస్తున్నాను కదా, ఇలా చాలా మాటలు చేసి చెప్పానులేండి, నీకు ఇదే పనా అని అనుకోవచ్చు మీరు. ఉన్నాయి నాకు ఏదో కావాలని కాదండి, ఏదో నేను చేసేది మీకు చెప్పాలని కొంచెం టైం తీసుకుని కొంచెం అవస్థపడి చేస్తున్నాను. ఎందుకంటే మీకు తెలియాలి ఇలాగా అని తెలుసు, చెప్పాను, చాలా మాటలు చెప్పాను, అత్తమానం చెప్తావు నువ్వు అనుకోవచ్చు మీరు, కానీ చేస్తున్నాను కదా అని మళ్ళీ చెప్తున్నానండి. కొత్త వాళ్ళు ఉంటే చూస్తారు కదా అని. అంతేనండి. పూర్వం ఇలాగా ఏం చేసేవారంటే పోపు వేపేసిన తర్వాత రాత్రోళ్ళు, రాత్రోళ్ళు అంటే పొడుగ్గా ఉంటుందన్నమాట. రుబ్బు రోడ్లోనే కుమ్మే చూపించేస్తున్నాను ఇప్పుడు మీకు కుమ్ముడు పచ్చళ్ళు. రాత్రోళ్ళలోని నుంచుని పోటేసేవారండి. ఏపేసిన పోపు పోటేసి చింతపండు పులపేసేవారా, దంచేవారు, బెల్లం వేసి మెత్తగా దయ్యి. మెత్తగా అంటే మనకి మిక్సీలో పట్టినట్టు అవ్వసమండి, కచ్చాబచ్చాగా, అందుకే రుచిగా ఉంటుంది. రోటి పచ్చళ్ళు అంటే ఎంత బాగుంటాయి అనుకుంటున్నారు, కచ్చాబచ్చాగా ఉంటేనే రుచిగా ఉంటాయండి. అప్పుడు చక్కగా షాట్లోకి తిరుగుడి పీటతో తిరుగుడు తీసుకునేవారు కదా, చక్కగా దులిపేసేవారు రోట్లో. అలాగా ఇలా ఇలా దంచుతుంటే మంచి కమ్మట వాసన, మరి గుమ్మ గుమ్మంట. మరి మినపప్పు వేపి చేసారేమో చాలా బాగుంటుందండి. మరి అలాంటివి అభిరుచులు ఇప్పుడు చూడాలంటే కష్టమే అనుకోండి. ఇంచుమించు నేను చేస్తానులేండి, ఎందుకంటే అప్పుడు చేసిన దాన్ని చూసిన దాన్నే కదా అంతకు. చూసారా చక్కగా ఎర్రపచ్చడి రెడీ అయిపోయింది. ఇంతేనండి. ఏదైనా చేస్తే దగ్గర, చూస్తే దూరం. ఇదే మనకి రైస్లో కంటున్నాను కదా, టిఫిన్లో కావాలనుకోండి రెండు చెంచాల పచ్చడి మిక్సీ గిన్నెలో వేసుకుని కొంచెం నీళ్ళు వేసుకున్నాం అనుకోండి, చక్కగా మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, కొంచెం మెత్తగానే అవుతుంది, కొంచెం పలసగానే అవుతుంది. చట్నీకి చాలా బాగుంటుందండి. ఇలా స్వీట్ వేసిన చట్నీ చాలామందికి చాలా ఇష్టం అండి. ఇప్పుడు అదే కళాయి పెట్టేసుకున్నానండి. చక్కగా కొంచెం చారు పోపు వేసేసుకుంటానండి. పప్పు కొబ్బరికాయ కూర కదా, దానికి చారు తాలింపు చాలా బాగుంటుందండి. చారే కాంబినేషన్ అండి, ఇంకేమంతకన్నా మనం ఏం అక్కర్లేదు. పప్పు కొబ్బరికాయ వండుకున్నప్పుడు తప్పకుండా మాత్రం చారు పెట్టుకోవాలండి. చారులో మెంతులు వేసుకుంటేనే రుచి సుమండి, మంచి స్మెల్ వస్తుందా, మంచి రుచిగా కూడా ఉంటుందండి. చక్కగా మరి నేనైతే ఇలాగనే వేస్తానండి. వేగేటప్పుడు రెండు ఉల్లిపాయ ముక్కలు వేసామనుకోండి, ఉల్లిపాయ ముక్క కూడా పోపులో మాడిందనుకోండి మరీ బాగుంటుందండి నిజంగాను. కానీ మాడబెట్టేసాను అన్నారండి ఒకసారి ఎవరోని, ఇలా కామెంట్ పెట్టారు. భయం వేసి అప్పటి నుంచి మాడనివ్వకుండా జాగ్రత్తగా పెడుతున్నాను. కానీ చారుపోపు అయితే మాడిందనుకోండి ఆ రుచి వేరండి, నిజంగా ఆ రుచి అయితే వేరు. చారుపోపు అయితే ఏగిపోయిందండి. తిరగమాత అయితే పోసేస్తానండి. ఇప్పుడు పప్పు కొబ్బరికాయ తాలింపుకి నూనె వేసానండి. ఎంతో కాదండి, రెండు స్పూన్లు వేసుకుంటే చాలండి. ఇప్పుడు పప్పు కొబ్బరికాయ తాలింపులో ఇలాగా నల్ల మినపప్పు స్పూన్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎల్లుల్లిపాయ కూడా వేసేసాను కదా. చక్కగా ఇందులో ఆవాలు వేస్తానండి. తర్వాత జీలకర్ర కూడా వేస్తాను అన్నమాట. చక్కగా చూసారా ఆవాలు చిటాపటామంటున్నాయా? ఇంకా లేదండి. రెండు ఎండుమిరపకాయలు కూడా తుంచేసేసానండి. పోపు ఎగుతుంది కదండి, పప్పు మీద నీళ్ళు తీసాను కదా, ఒక చిన్న చిటికెడు ఉప్పు కూడా వేసేసానండి. ఇందులో ఈ చెంచాడు పోపు వేసేస్తానంటే పక్కన పెట్టేస్తానా. మరి రైస్లో వేసుకు తింటే ఉంటుందండి, చాలా బాగుంటుందండి. జీలకర్ర కూడా వేసేసానండి. చక్కగా ఇప్పుడు కరివేపాకు కూడా వేసేస్తాను. ఇప్పుడు ఈ బుల్లి స్పూన్తో గుండా కూడా వేసేసానండి. మనం కారం వేసుకోవట్లేదు కదా, ఇదేనండి దీంట్లో పోపు కారం సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ పోపు అయితే ఏగిపోయింది కదా, చక్కగా ఇందులో ఒక్క స్పూన్ వేస్తానండి. పెద్ద కాదు కానీ కొంచెం ఇలా తాలింపు వేసుకున్న పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఇది చాలా బాగుంటుందండి. చక్కగా పోపు అయితే తిరగమాత పోసేస్తానండి. ఇదిగోనండి పప్పు కొబ్బరికాయ ఇలా ఉడికిపోయింది చూసారా చక్కగా. మరి పూర్వం పుల్లల పొయ్యి మీద పప్పు ఉడికేటప్పుడు కొబ్బరి తురుము వేసి వండేవారండి. అలాగే వండి చూపించాలి మీకని చక్కగా చూపించాను. మరి అది రుచియాలండి, చాలా బాగుంటుందండి. పూర్వం వాళ్ళు చేసినట్టు మనం చేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ అన్నీ చేయలేము సుమండి, కొన్ని మాత్రం చేసి చూపించగలను, చూపిస్తున్నాను. ఎంత చేసినా ఎగిరెగిరి దంచినా అంతే కూలి, ఎగరకుండా దంచినా అంతే కూలి. దాని గురించి ఏం బాధపడలేదండి. ఎవరన్నా ఏం చేస్తారండి, ఏది ప్రాప్తి ఉంటే అదే వస్తుంది కదా. మరి దేవుడు వరం ఇచ్చిన పూజారి వాడు వరం ఇవ్వడు అని కూడా అంటారు. అది కూడా అలా అనకూడదండి. ఎవరికి ఏది ప్రాప్తో అదే జరుగుతుంది. కానీ ఎంతమందో డెవలప్ అయ్యి చక్కగా వాళ్ళకి చూడండి, అదేంటి అంటారండి, వాళ్ళకి ఇది వస్తుంది కదా. ఒక యూట్యూబ్ నుంచి అది అది చూపించారు కదండి. అది ఎంత ఇష్టమోనండి నాకు చూసి, వాళ్ళు ఎంత అదృష్టవంతులు అని ఎంత ఆనందం కలుగుతుందండి నాకు నిజంగా. చాలా ఆనందం కలుగుతుంది.
చూసారా, ఈరోజు వంటలు అయితే ఇవ్వండి. పప్పు కొబ్బరికాయ చేశాను కదా కందిపప్పుతో, అలానే కొబ్బరికాయ పచ్చడి చేశానండి ఎండుమిరపకాయలు మినపప్పుతో. చక్కగా రైస్లోకి ఇది టిఫిన్లోకి కూడా చేస్తానండి. మా వరకు ఇప్పుడు అట్టేసి ఇస్తాను కదా, అందులోకి చట్నీ కూడా చేసి ఇస్తాను అనమాట. మరి పప్పు కొబ్బరికాయకి చక్కటి శారీనండి కాంబినేషన్. అందులో పప్పు మీద నీళ్ళు కూడా తాలింపు పెట్టుకున్నానండి, నాకు ఇష్టమని.
చెప్పేస్తానండి, ఉన్న మాట అంటాను కాబట్టి ఊరుకు దూరం అయిపోతానండి. అయిన వాళ్ళ దగ్గర కాని వాళ్ళ దగ్గర కూడా మాట పడవలసి వస్తుందండి. ఏమనుకున్నా కూడా అన్నావా అని అంటారండి. ఎవరో కాదండి, పిల్లలే. పోనీలేండి, మన పిల్లలు మనల్ని అనకపోతే ఎవళ్ళు అంటారు చెప్పండి, అంతే కదా. చూశారు కదా, నచ్చింది కదా, ఇంతేనండి. ఇలా చేసేసుకోండి, హ్యాపీగా తినేయచ్చండి. ఏదేమనుకున్నా కానీ మనం నాన్ వెజ్ వండుకుంటాం చూసారా, అప్పుడు అప్పుడు తిన్నా దానికన్నా ఇలా చేసుకుని వండుకు తిన్నది ఎంత తృప్తో తెలుసా అండి, ఎంత ఆరోగ్యం తెలుసా, ఎంత ఆనందమో తెలుసా. ఇందులో ఉన్నది ఎందులోనే ఉండదండి. మరి నాకు తెలిసింది చెబుతున్నానండి. తప్పు అనుకుంటారు, ఒప్పు అనుకుంటారు, తప్పు అయితే క్షమించేయండి, ఒప్పు అనుకుంటే ఇలాగే కంటిన్యూ చేసేయండి, చూసేయండి. మరి ఇయ్యనండి నా వంటలో. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.